ఐ పోలవరం మండలంలో మైనర్ బాలిక ఘటన కుటుంబ సభ్యులకు భరోసా కల్పించిన మంత్రి సుభాష్, ఎంపీ హరీష్ బాలయోగి. డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలంలో ఓ గ్రామంలో ఇటీవల లైంగిక వేధింపులకు గురైన మైనర్ బాలిక కుటుంబ సభ్యులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి భరోసా కల్పించారు. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్తో కలిసి మంత్రి సుభాష్, ఎంపీ హరీష్ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు కుటుంబ సభ్యులకు అన్ని విధాల అండగా ఉంటామని తెలిపారని, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లైంగిక దాడి చేసిన రాయపురెడ్డి బాబీ ఉపేక్షించేది లేదనే పోక్సో చట్టం ద్వారా కేసు నమోదు చేశామని తెలిపారన్నారు. బాధిత కుటుంబానికి ఇంటి స్థలం, ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని, మైనర్ బాలిక తల్లికి అవుట్సోర్సింగ్లో ఉద్యోగం కల్పిస్తున్నట్లు చంద్రబాబు నాయుడు తెలియజేశారన్నారు. రాష్ట్రంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని మంత్రి సుభాష్, ఎంపీ హరీష్ బాలయోగి తెలిపారు.
స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్న మన డాక్టర్ సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారు కూడా, అలాగే నేను హోమ్ మిని హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఈ విషయంని మనం అసలు ఎక్కడ కూడా ఆషామాషిగా తీసుకోకూడదు. ఎందుకంటే ఈ వ్యక్తి పైన ఇప్పుడే కాదు, గతంలోని కూడా అనేక సందర్భాల్లోని ఇవి జరిగాయని చెప్పి ముందుగానే ఈ వ్యక్తి సెటిల్మెంట్ చేసుకుంటూ ఇవన్నిటిని బయటికి రానివ్వకుండా, చాలా వరకు అన్ని విధానంగా బయటికి రానివ్వకుండా బెదిరింపులు చేసేవారు. కానీ ఈ ఈ అమ్మ ధైర్యంగా ముందుకొచ్చి, లేదు నేను ఈరోజు నాకు న్యాయం జరగాలని చెప్పి ఆవిడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ విషయాలు తెలిసిన వెంటనే డిఎస్పి గారు, హోమ్ మినిస్టర్ గారు, అనిత గారు కూడా స్వయం నేరుగా డిఎస్పి ఎస్పీ గారితో అందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లోని ఈ వ్యక్తిని ఇమ్మీడియట్గా అదుపులోకి తీసుకోమంటే ఆయన అదుపులోకి తీసుకుని ఆయన మీద ఈ రోజు ఆల్రెడీ రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. ఇలాంటి వ్యక్తుల్ని అసలు కూడా ఇక్కడ స్థానికంగా మన మినిస్టర్ గారు సుభాష్ గారు అయినా కానీ, అలాగే మన ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారు అయినా సరే, మేమందరూ కూడా కూడా మన బుచ్చిబాబు గారు అయినా సరే, మేమందరూ ఎట్టి ఈ ఈ కేసుని ప్రత్యేకంగా మేమందరూ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. ఈ వ్యక్తి బయటికి రానివ్వకుండా మనం చూడాలి. ఎందుకంటే ఇతను ఇంకెంతమందిని ఇబ్బంది పెట్టడం అనేది విషయాలు ఆల్రెడీ ఇక్కడి నుంచి స్థానికంగా మాకు వస్తున్న సమాచారం. అదేవిధంగా ఫ్యామిలీని మనం ఇప్పుడు ఆ కుటుంబాన్ని మనం ఒక విధంగా మనం ఆదుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచినంటే ఆయన కూడా లేదు, మీరందరూ కూడా వెళ్ళి నేరుగా ఒకసారి కుటుంబంతో కూర్చుని వారికి ఏ విధంగా వారికి ఏ విధంగా మనం మనం వారికి ఇవ్వాలో అన్నీ కూడా వాళ్ళతో తెలుసుకుని ఆ విధంగా మనం పూర్తిగా అండగా ఉంటామని ఒకటి నేరుగా వాళ్ళకి తెలియపరచమన్నారు. ఇప్పుడు వచ్చి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు తెలియపరిచారు. ఒకటైతే ఆమె ఏమన్నదంటే, నేను ఈరోజు కేసు పెట్టాను, కేసు పెట్టిన తర్వాత ఇప్పుడు నన్ను ఏం చేస్తారని ఒక భయంగా ఉంది. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు అనేది నేను ఎలాగా, నేను ఈరోజు ఇక్కడి నుంచి తాళ్ళరేవు వరకు వెళ్ళాలి, అక్కడ ఒక హెడ్లెస్ ప్రాసెసింగ్ ప్లాంట్లో పనిచేస్తున్నాను. నాకు ఇవన్నీ చూస్తుంటే నాకు ఏ విధంగా నాకు భర్త లేడు, చనిపోయాడు, టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు అయింది, నేను ఒక్కరినే చూసుకుంటున్నానని ఈ విషయాలన్నీ కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము ఆ అమ్మాయికి ఒక్కటే భరోసా ఇచ్చాం, కూటమి ప్రభుత్వం అన్ని విధానంగా నీకు అండగా ఉంటుందని. నువ్వు మాట్లాడినా ఇప్పుడు ఆమె ఒక చిన్న గుడిసెలో ఆమె ఉంటుంది, ఆవిడకి ఖచ్చితంగా రేపు మేము కలెక్టర్తోని మాట్లాడాం. మాట్లాడినప్పుడు ఒకటే రెండు విషయాలు ఆయనకి తెలియపరచం. ఆయన కూడా అన్నారు, ఒకటి ఏంటంటే ఆవిడకి ఇల్లు స్థలం కేటాయించడం, అది కూడా పూర్తి చేస్తామని కూడా ఆవిడకి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆవిడకి ఇక్కడ లోకల్గా ఒక జాబ్ ఉంటే, ఇక్కడ దగ్గరలోనే అందుబాటులో ఉంటే తను అంత దూరం వెళ్ళే పరిస్థితి లేదు, ఇక్కడే పని చేసుకుంటూ వాళ్ళ పిల్లలు చదువుకునే విధంగా బాధ్యత తీసుకుంటారు. అది కూడా మేము చేపించి మీకు ఒక పదిహేను రోజులు ఈ రెండు ఇప్పించే బాధ్యత మేము చేస్తామని కూడా మేము తెలియపరిచాం.
ఐ పోలవరం ఐ పోలవరం గ్రామంలో మరి ఈ రోజున గతంలో ముప్పయో తారీఖున రాయపురెడ్డి సత్య వెంకట కృష్ణ బాబీ అనే వ్యక్తి మీద పోక్సో కేసు అనేది పెట్టడం జరిగింది. ముఖ్యంగా సిక్స్త్ చదువుతున్న ఒక పిల్లని మాయ మాటలు చెప్పి మరి ఆ అమ్మాయిని రేప్ చేయబోయాడనే అభియోగం మీదట ఆ రోజునే ముప్పయో తారీఖునే కేసు పెట్టి, పోక్సో కేసు పెట్టి మరి అతి త్వరలోనే అతనికి శిక్ష పడే విధంగా సాక్ష్యాలన్నీ కూడా బలంగా ఉంటాం. ఎక్కడ అతను జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ప్రచారం జరుగుతూ ఉంది. అతన్ని మీద వెను వెంటనే యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇది వైసీపీ ప్రభుత్వం కాదు, ఇది డోర్ డెలివరీ చేసినా సరే పార్టీలో కొనసాగించే పార్టీ ఇది కాదు. చిన్న తప్పు చేస్తే ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడమే కాకుండా సొంత పార్టీ వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని దుర్భాషలాడాడో అతను కూడా సస్పెండ్ చేసిన పార్టీ, క్రమశిక్షణ గల పార్టీ ఇది. అలాగే ఎన్డీఏ కూటమిలో మహిళలకి, మహిళల సంక్షేమానికి కానీ మహిళలకి కానీ భద్రత అనేది పూర్తి స్థాయిలో మరి ఎప్పుడు కూడా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు హోంశాఖ మంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండి ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరిగినా ఉక్కుపాదం ముక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఈ కేసులో కూడా ఎలాంటి చిన్న డీవియేషన్ లేకుండా ప్రతి సాక్ష్యం కూడా క్షుణ్ణంగా మరి దాన్ని నమోదు చేసి వెను వెంటనే పోక్సో కేసు పెట్టి అతి త్వరలో శిక్ష పడే విధంగా, అతను బయటికి రాని విధంగా ఆ కేసులు పెట్టడం జరిగింది. అయితే ఈ Andhra Pradesh లో విషవృక్షంలా తయారైన ఈ వైసీపీ పార్టీ ఈ శవ రాజకీయాలు బాగా అలవాటు వాళ్ళకి. ఏదైనా చిన్న సంఘటన జరిగినప్పుడు ముప్పయో తారీఖు కేసు పెడితే ముప్పయో తారీఖునే అరెస్ట్ చేసి వెను వెంటనే ఆ కుటుంబానికి ఏం చేయాలి అనేది వెను వెంటనే సీఎం గారు మమ్మల్ని ఆదేశించడం, అందులో భాగంగా వాళ్ళకి ఏం కావాలి, ఆవిడకి స్పౌస్ పెన్షన్ రావట్లే, సో ఆ స్పౌస్ పెన్షన్ ఇవ్వాలి. అలాగే ఒక సైట్ కావాలి వాళ్ళకి. ముప్పై సంవత్సరాల నుంచి అసలు మినహాలో ఉంటా ఉన్నారు, చిన్న పాకలో చిన్న గుడిసెలో నలుగురు ఉంటా ఉన్నారు, వాళ్ళకి ఒక సైట్ కావాలి. అదేవిధంగా వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు చదువుతూ ఉన్నారు, పిల్లలు ఇద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో. అదేవిధంగా ఆ అమ్మాయికి ఒక ఉద్యోగం కావాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు దాటిన తర్వాత అమ్మాయి చిన్న ఉద్యోగం చేసుకుంటూ రోజుకి మూడు వందలు సంపాదిస్తూ ఉంది. సో వెంటనే మేము కలెక్టర్ గారితో మాట్లాడటం, అవుట్ సోర్సింగ్ పోస్ట్ అనేది ఆ అమ్మాయికి ఇవ్వడం జరుగుతుంది అతి దగ్గరలోనే. అలాగే ఐదు రూపాయలు ఎక్స్గ్రేషియా అనేది ఐదు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వటానికి కూడా మేము వాళ్ళకి ఒక భరోసా ఇచ్చాం. ఐదు లక్షలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. స్పౌస్ పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది. హౌసింగ్ సైట్ ఇస్తానని చెప్పడం జరిగింది. పిల్లల చదువు పూర్తి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే ముసల కన్నీరు కారుస్తూ ఇక్కడికి కొంతమంది వైసీపీ నాయకులు వచ్చి హల్చల్ చేస్తూ ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మన వరదల్లో కూడా, విజయవాడ వరదల్లో కూడా కోటి రూపాయలు ప్రకటించారు. మరి ఎవరికి ఇచ్చారో తెలియదు కానీ, అలాగే ఇక్కడికి కూడా వచ్చి మేము అది ఇస్తాం, ఇది చేస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి వాళ్ళని ఆసన్నం చేసుకుని వాళ్ళ చేత ఏదో స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ తల్లి చాలా ధైర్యవంతురాలు, ఎవరైతే ఆ పాప తల్లి, ఆవిడ ధైర్యంగా వచ్చి వాళ్ళ పాపలాగే ఇంకా ఇంకా చాలామంది పాపలకి ఈ సంఘటనలు జరిగినాయి కానీ బయటికి రావడానికి తల్లిదండ్రులు పరువు పోద్దన్న భయంతో బయట బయటికి రాలే. కానీ ఆవిడ ధైర్యంగా వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు, తల్లిదండ్రులు అందరూ కూడా. మరి అలాంటి ధైర్యవంతురాలు ఆవిడ, తెలివైన ఆవిడ, ఆవిడ ఏ ప్ర ప్రలోభాలకి లోను కాలేదు. ఆవిడకి న్యాయం జరిగిందనే పూర్తి సంతృప్తితో ఉంది ఆవిడ. అలాగే మేము మేము కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎప్పుడూ కూడా ఆడవాళ్ళకి వెన్నుముకగా నిలుస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈ సంక్షేమ పథకాలు ఏం పెట్టినా కూడా మహిళలకి లబ్ధి పొందాలి, మహిళలు పారిశ్రామిక పారిశ్రామికవేత్తల కింద తయారవ్వాలి. ప్రతి ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ మహిళల పక్షపాతిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందులో ఎంత పెద్ద స్థాయిలో ఉన్న నాయకులైనా సరే అతను ఏ పార్టీ చెందినవాడైనా సరే ఉపేక్షించేది లేదు. మా నాయకులు ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన ఉందో చాలా క్రమశిక్షణ గల పార్టీలు ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి. ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, అసభ్యకరమైన పోస్టులు పెట్టినా సరే వాళ్ళు ఎవరిని ఉపేక్షించకుండా ఉక్కుపాదంతో తొక్కడానికి వన్ పర్సెంట్ కూడా.
చాలా దురదృష్టకరమైన సంఘటన ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం ఐ పోలవరం గ్రామంలో జరగటం చాలా దురదృష్టం. మరి ఏదైతే మన ముప్పయో తారీఖున ఇది వెలుగులోకి వచ్చింది, ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరగటం, దాన్ని ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిన వెంటనే డిపార్ట్మెంట్ అలర్ట్ అయ్యి ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఎవరైతే ఆ తప్పు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయటం, జైల్లో పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆ ఎవరైతే రాయపురెడ్డి బాబీ అన్న వ్యక్తి ఉన్నాడో అతను నాకు తెలుసుండి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. అతను ముందు ముఖ్యంగా జనసేన కాదు, తెలుగుదేశం కాదు. గతంలో ఇక్కడ స్థానిక ఎలక్షన్లో వైసీపీ సర్పంచ్ చేశాడు అతను, నాకు తెలిసింది. కాబట్టి ఏదైనా ఏదైనా ఎవరైనా తప్పు తప్పే, ఎవరు చేసినా ఇలాంటి తప్పు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాగే పవన్ కళ్యాణ్ గారు మహిళలకి ఎంత రక్షణ భద్రత ఇస్తారన్నది మనం అందరం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్రెడీ టూర్లో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు ఆల్రెడీ రావడం జరిగింది, మమ్మల్ని పంపించడం, ఇలా మంత్రి గారు మేము ఎంపీ గారు వచ్చాం. ఇదేంటంటే కుటుంబం, మనం జరిగిన అన్యాయం ఇక్కడ కుటుంబానికి అండగా ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే ఇంత పేదరికంలో ఉన్న కుటుంబాన్ని ఈ మధ్యకాలంలో నేను ఎక్కడా చూడలేదు. ఒక రోడ్డు పక్కన ఒక పూరు పాకలో నలుగురు మహిళలు, నలుగురు నలుగురు పిల్లలు, ఆ కుటుంబానికి ఎవ్వరు మొగదిక్కు లేరు. కాబట్టి ఇమీడియట్గా మనం ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మేము మంత్రి గారు కూడా స్పందించారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక సాయం వస్తుంది. అదేవిధంగా గ్రామస్తులందరికీ కూడా నా విన్నపం, మీతో పాటు మేము ఉంటాం. వాళ్ళకి వెంటనే ప్రభుత్వం నుంచి రావాల్సిందే కాకుండా వాళ్ళకి వెంటనే ఒక రక్షణ ఇల్లు కట్టించాలి మనందరం. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం స్థలం ఇస్తుంది. బుచ్చిబాబు గారు, ఎమ్మెల్యే గారు వెంటనే స్థలం ఇప్పిస్తా ఉన్నారు. ఉద్యోగం ఏమో మంత్రి గారు, ఎంపీ గారు ఏర్పాటు చేస్తున్నారు. పెన్షన్ వస్తుంది, ఆర్థిక సాయం వస్తుంది. పిల్లల్ని ఎంపీ గారు ముఖ్యంగా చదువు అంతా బాధ్యత ప్రభుత్వం కానీ మేము అందరం కూడా తీసుకుంటాం. కాబట్టి మేము అందరినీ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కోరేది నేను ఒకటే, వాళ్ళకి కావాల్సింది ముందు స్థలం వచ్చిన వెంటనే ఒక ఇల్లు కట్టించే బాధ్యత మనందరం తీసుకుందాం. ఆ కుటుంబానికి అండగా ఉంటాం. మళ్ళీ ఏదైనా మహిళల పట్ల ఎవరైనా కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ఈ ఎవరైతే ఈ దోషి ఉన్నాడో వాడికి శిక్ష పడుతుంది. అతను జైల్లో నుంచి రిలీజ్ కాకుండానే కేసు పూర్తవుతుంది, శిక్ష పడుతుంది. ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఉంది. నాకు తెలుసుండి రెండు నెలల్లోనే ఈ కేసు శిక్ష పడే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది ఈ కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే గారు, బుచ్చిబాబు గారు కూడా, ఎంపీ గారు చెప్పడం జరిగింది.
సారు సీఎం గారు ఊరు నుంచి వచ్చిన వెంటనే ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఏ విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది అన్నది అన్ని రకాలుగా ఆదుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాం.